Hello friends, welcome back to my channel women's paradise. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము అని. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక తెల్లారి అనమాట. ఇది ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ ఎక్కడికి వెళ్ళినా మా చిన్నోడు టైమింగే టైమింగ్ అనమాట. 5 o'clock 5 o'clock before లేవడమే తప్ప ఆఫ్టర్ 5 లేవడం అనేది లేదన్నట్టుంది. అస్సలు ఇక్కడికి వచ్చినా మంచిగా రెస్ట్ తీసుకొని పడుకుందాం రా నాయన అంటే మళ్ళీ 5 o'clock లేచి కూర్చున్నాడు. మా వాళ్ళు పట్టుకున్నా కూడా నేను ఉండగలుగుతాను కానీ నన్ను పడుకొనిస్తాడు, కానీ మళ్ళీ ఏమంటే నా దగ్గరకు వచ్చే లేపుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు అనమాట. సో లేచిన తర్వాత మా పెద్దోడికి నీళ్ళు కట్టింగ్ చేశాడనమాట మా చిన్న తమ్ముడు. వాడికి గ్రో అయ్యాయి ఎక్కువ. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రష్ చేసి చాయ్ తాగిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. మా చిన్నోడిగా నిద్రకు వచ్చాడు, ఆడుతున్నాడు. కానీ పడుకోబెడదామని ట్రై చేస్తే అస్సలు పడుకోలేదన్నమాట. కాసేపు అలాగే ఆడుతుంటే ఇక్కడ మా పెద్దోడు చూసాడు, వాడికి సంక్రాంతి రోజు కైట్ కొనిచ్చాము. అది కొనిచ్చిన టైం వరకు కూడా ఉండదన్నమాట. ఇప్పుడు సపోజ్ ఈరోజు 1 o'clock కొనిస్తే మళ్ళీ రేపు 1 o'clock వరకు కాదు, మళ్ళీ ఒక ఆఫ్టర్ 2 hours తర్వాత దాని రూపు అనేది ఉండదన్నమాట. సో మా పెద్దోడు ఏం చేస్తే మా చిన్నోడు అది చేయడానికి ట్రై చేస్తాడు. వాడు వెనకాల వెళ్ళి వాడు పుల్లలతో ఆడుకుంటున్నాడు అని చెప్పాను కదా. ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయిపోయాను, మా పెద్దోడు కూడా ఫ్రెష్ అప్ చేయించాను. అండ్ ఇక్కడ నేను వచ్చేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని ఎక్కడికి వచ్చానంటే ఇక్కడ రేషన్ దగ్గర బియ్యం ఇస్తారు కదా, సో అక్కడ నేను తంబు వేయలేదన్నమాట. సో మా తమ్ముడు బియ్యం తేయడానికి, రేషన్ బియ్యం తేయడానికి వెళ్తే తంబు వేయడానికి తీసుకురండి మీ అక్కను అంటే మళ్ళీ నేను వెళ్ళాను అనమాట తంబు వేయడానికి. సో ఇక్కడ అక్కడ అది చిన్న కొంచెం బిట్ ఏం చేసాము అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నట్టుగా వీడియో తీయడానికి. సో అలా వెళ్ళి చూపించాను అనమాట. నెక్స్ట్ నేను వెళ్ళి వచ్చేసాక మళ్ళీ డ్రెస్ చేంజ్ అనమాట. ఆటోమేటిక్గా నైటీలో ఉన్న కంఫర్ట్నెస్ వేరు కదా. సో ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిందంటే ఏముంటుంది, కూర్చోవడం, తినడం, పడుకోవడం అంతే ఉంటుంది అనమాట. ఆ ఫోన్ పట్టుకొని ఆ టబ్ చైర్లో కూర్చొని కూర్చుంటే ఆ సుఖమే వేరన్నమాట, చాలా హాయిగా ఉంటుంది. అండ్ ఇక్కడ పండక్కి మా అమ్మ పిండి వంటలు చేసింది, సో లడ్డూలు చేసింది, తింటున్నాను. అండ్ మా చిన్నోడు పడుకున్నాడు, మా అమ్మ స్నానం చేయించి పడుకోబెట్టి పొలం దగ్గరికి వెళ్ళింది అనమాట. సో ఆ పని ఉంటే వెళ్ళింది, ఇక వాళ్ళు పని చేసుకోవడం తప్పలేదు కదా, మేము ఒక్కరోజు ఉన్నాము. సో వర్క్ ఉంది కాబట్టి వెళ్ళింది, వర్క్ లేకపోతే ఇంటి దగ్గర మాతోనే ఉందన్నమాట. నేను ఇక్కడ ఫస్ట్ మా అమ్మ పొద్దున్నే బట్టలు ఉతికేసింది చేతితో, అదొక బ్యాచ్ అయిపోయింది. మళ్ళీ ఇంకొక బ్యాచ్ బట్టలు ఉంటే సో అవి వాషింగ్ మిషన్లో వేసాను. అండ్ ఇక్కడ నేను చీపుర్లు తీసుకొచ్చుకున్నాను మా ఇంటికి, అక్కడ తీసుకొచ్చుకున్నాను అనమాట. అక్కడ కొనుక్కొని వచ్చాను, ఒకటి 100 ఒకటి 30. అండ్ ఇదంతా చేసేలో మా చిన్నోడు లేచి కూర్చున్నాడు. సో ఇక్కడ మా పెద్దోడు వచ్చేసి వాడిని ప్యాంపరింగ్ చేస్తున్నాడు అనమాట. లేచినాక మా అమ్మ వెళ్ళేటప్పుడే మా చిన్నోడికి స్నానం చేయించి పడుకోబెట్టి వెళ్ళింది పొలం దగ్గరికి. అండ్ ఇక్కడంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, మట్టి ఉండదు. ఇక్కడ కొంచెం అంతా సిమెంట్తో చేసి ఉంటుంది కాబట్టి ఆడుకుంటారు. నేను ఎక్కువ వాళ్ళని బాగా పట్టడం అట్లాంటివి చేయనవసరం లేదనమాట. సో మళ్ళీ తినడమే అన్నమాట. సో రైస్ ఆ రోజు ఫుల్గా లేదని తినకుండానే ఉండిపోయాం. మళ్ళీ కరియలు అంటారు, కజ్జికాయలు అంటారు కదా, సో అవి మా అత్తమ్మ చేస్తే పంపితే అవి కూడా తింటున్నాను. తినడం, పడుకోవడం, రెస్ట్ తీసుకోవడం. సో ఇది ఒక 1 o'clock ఆ టైంలో అన్నమాట. మంకీలు వస్తాయి మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా. సో అందుకని డోర్ పెట్టేసి ఇంట్లోకి వచ్చాము. సో ఇంట్లోకి వచ్చిందంటే చూడండి మా చిన్నోడు మా పెద్దోడి మీద ఎట్లా ఎగబడుతున్నాడో. చూడ్డానికి సైలెంట్గా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ మా చిన్నోడు మొత్తం రాక్షసుడు అనమాట. పాపం మా పెద్దోడిని ఆట పట్టిస్తూ ఉంటాడు, ఊరికే సతాయిస్తూ ఉంటాడు. సో ఇక్కడ ఏమంటే పాత చీరలకు టబ్బులు ఇస్తామని వచ్చారనమాట. మా అమ్మాయి 2 దొరికినాయి నాకు పక్కన. సో టబ్ ఇస్తాడేమో అని వెళ్తే ఆ 2 చీరలకు రావు, ఇంకో చీర తెమ్మన్నాడు. సో అది ఎతికే ఓపిక లేకు. అండ్ ఇక్కడ మళ్ళీ 3 o'clock ఆ టైంలో మళ్ళీ ఒక అరిసేస్తున్నాను అనమాట. అంటే అన్నం తినే టిఫిన్ చేసే టైంలో ఒకటి, లంచ్ టైంలో ఒకటి, స్నాక్ టైంలో ఒకటి అన్నట్టుగా తింటూనే ఉన్నాము. అండ్ మా పెద్దోడు వచ్చేసి పడుకున్నాడు. సో పడుకున్నాడు చూడని మా చిన్నోడు ఎట్లా లేపుతున్నాడు, ఎప్పుడు అలాగే చేస్తాడు వాడు పడుకున్నప్పుడల్లా. సో అందుకని నేను వాడిని బయటికి తీసుకొని వచ్చేసి ఇట్లా ఒక ఫస్ట్ ట్రిప్ వేసిన బట్టలు ఆరిని బయట తీసుకొచ్చి బల్ల పైన వేసాను అనమాట. అండ్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మా చిన్నోడు కూడా పడుకున్నాడు అనమాట. సో వాళ్ళిద్దరిని పడుకోబెట్టిన తర్వాత ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేశాను. అండ్ నెక్స్ట్ డే వెనస్డే మేము మార్నింగ్ మా ఇంటికి వచ్చేస్తాము. సో మా తమ్ముడు డ్రాప్ చేస్తాడు అన్నాక మళ్ళీ నేను బ్యాగ్ సర్దుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ 7 o'clock ఆ టైంలో స్టార్ట్ అవుతాం కాబట్టి మళ్ళీ తెల్లారంత హడావిడి హడావిడి అవుతుంది అన్నట్టుగా ముందే సర్దేసుకొని పెట్టుకున్నాను. సో చూడండి నా ఒక్కరోజుకి నా చెంపలు ఎట్లా వచ్చినాయి అన్నమాట, హెవీగా తినేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పుదీనా ఫ్రెష్గా ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మంచి స్మెల్ వస్తుంది. సీడ్ లాగా కాకుండా నాటుతుంటుంది కదా పుదీనా, సో అది ఉంటుంది అన్నమాట. నేను చట్నీ చేయడానికి తీసుకొచ్చుకున్నాను మా ఇంటికి వచ్చి. అండ్ ఇక్కడ నాకు చేపలు చబ్బీగా వచ్చాను కదా, రైస్ తింటే మంచిగా అనిపిస్తుంది కానీ రైస్ 3 టైమ్స్ తినలేము. ఆల్మోస్ట్ నేను వెయిట్ తగ్గడానికి ట్రై చేస్తున్నప్పటి నుంచి రైస్ ఫుల్ అవాయిడ్ చేస్తున్నాను అనమాట. కానీ నాకు ఫుల్ ఇష్టం రైస్ తినడం అంటే, కానీ ఎంత ఇష్టమో అంత అవాయిడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ టైంలో టీ పెట్టేసుకున్నాము. ఇక మా పెద్దోడు చూడండి మా తమ్ముడు మీద ఎట్లా చేస్తున్నాడు. అండ్ ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్క నుండి వింటున్నాడు అనమాట మా పెద్దోడు. మా చిన్నోడు మామూలుగానే ఆడుతున్నాడు. సో ఇదన్నమాట చిన్న వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోక.